Stylish star Allu Arjun మరియు పవర్ స్టార్ Pawan Kalyan గారి వ్యవహారం గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటికి Pawan Kalyan గారు, అకీరా వచ్చారు రీసెంట్గానే నిర్మాత అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ చనిపోయిన విషయం తెలిసిందే. నిన్న ఆమె పెద్ద కర్మను నిర్వహించారు. ఇందులో Pawan Kalyan గారు తన కొడుకు అకీరానందంతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Pawan Kalyan అకీరాను అరవింద్, అల్లు అర్జున్ దగ్గరుండి మర్యాదలు చేశారు. కనకరత్నమ్మ ఫోటోకు Pawan Kalyan గారు నివాళులర్పించారు. అతని వెంట అకీరా కూడా నివాళులర్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ స్పెషల్గా కాసేపు మాట్లాడుకున్నారు. అటు మెగా బ్రదర్ నాగబాబు కూడా ఫ్యామిలీతో కలిసి వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు అల్లు అర్జున్ వ్యవహారం గురించి అందరికీ తెలిసిన విషయం మనకందరికీ తెలిసిందే. గత ఎన్నికల్లో వైసీపీ నాయకుడికి అల్లు అర్జున్ సపోర్ట్ చేసిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనసేన పార్టీలోకి అల్లు అర్జున్ వస్తున్నారంటూ గత కొన్ని రోజులుగా వార్తలైతే వైరల్ అయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇన్సైడ్ టాక్ కూడా వినిపిస్తోంది. దీంతో Pawan Kalyan గారితో బన్నీ భేటీ కానున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉండగా ఇది అంతా ఒక రూమర్ అని తెలుస్తోంది. మరోవైపు మెగా కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా ఒకే ఫేమ్లో కలుపుకోవడంతో దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట్లో తెగ ట్రెండింగ్ అవుతున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు ఈ ఫోటోలను తెగ వైరల్గా చేస్తున్న విషయం విదితమే.